నమస్తే అండి, welcome to Modern Poet Madhuri's Kitchen. ఈరోజు పనీర్ గులాబ్ జామ్ చాలా టేస్టీగా ఈజీగా మన ఇంట్లోనే చేసేసుకోవచ్చు. ఎలాంటి గులాబ్ జామ్ ప్యాకెట్ కూడా అక్కర్లేదండి. మనకి కావాల్సిందల్లా పన్నీర్ వన్ ఫిఫ్టీ మనం తీసుకునే క్వాంటిటీ. నేనైతే పాలు ఇరిగిన పాలతో తీసుకున్నానండి. ఇరిగిన పాలు పన్నీర్ అనమాట, ఇంట్లో చేసుకున్నది. ఇది కూడా వన్ ఫిఫ్టీ గ్రామ్స్. ఒక పెద్ద సైజు బంగాళదుంపని ఉడికించి మెత్తగా చేసుకున్నది వన్ ఫిఫ్టీ గ్రామ్స్. అంటే maida two spoons, cornflour two spoons. దీనికి సిరప్ కావాలి కదా, ఆ సిరప్ కోసం ఒక పావు కిలో పంచదార, బాదాం యాలకులు రెండు మిక్సీ కొట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ముందుగా సిరప్ రెడీ చేసేసుకున్నాం అనుకోండి, గులాబ్ జామ్ ఈజీ కదా. ఒక టూ హండ్రెడ్ ఎంఎల్ వాటర్ తీసుకుని దాంట్లో పావు కిలో పంచదార వేసేసుకోండి. మీకు సిరప్ కావాలి అంటే ఇంకొక ఒక హండ్రెడ్ గ్రామ్స్ వరకు షుగర్ వేసుకోవచ్చు. నాకు మరీ ఎక్కువ జ్యూస్ అక్కర్లేదండి, నాకు డ్రై గులాబ్ జామ్ కావాలని చెప్పి కొంచెం సిరప్ తగ్గించుకున్నాను. అది ఒక ఫైవ్ మినిట్స్ ఉడుకుతుంది. ఈ లోపుని do ready చేసేసుకుందాం. ముందుగా మనం పన్నీర్ క్యూబ్స్ తెచ్చుకున్నాం అనుకోండి, దాన్ని ఎలా తురిమేసి పక్కన పెట్టుకోవాలి. లేదు మన ఇంట్లో పాలు ఇరుగు ఉందంటే కూడా ఈజీగా చేసేసుకోవచ్చు. దీన్ని ఆలు మెత్తగా ఉడికించేసి దీంట్లో ఇలా బాగా కలిపేసుకోవాలి, ఉండలు లేకుండా మొత్తం కలుపుకొని. ఇందులోనే two spoons maida, two spoons cornflour, చిటికెడు బేకింగ్ పౌడర్, యాలకులు కార్న్ఫ్లోర్ కలిపిన కాదు కాదు యాలకులు బాదం రెండు మిక్స్ చేసుకున్నానండి. బాదం స్కిప్ చేయండి నచ్చకపోతే. నాకు ఈ పనీర్ గులాబ్ జామ్కి బాదం ఫ్లేవర్ బాగుంటుంది అనమాట. మొత్తం అంతా కలిపి అసలు ఆ వాటర్ యాడ్ చేయకుండా నెమ్మదిగా కలుపుకుంటూ చపాతీ పిండి మాదిరి చేసుకోవాలి. చూసారు, పాకం రెడీ అయిపోయింది. ఒక ఫి ఫిఫ్టీన్ మినిట్స్లో ఫ్లేమ్లో ఉడికితే సరిపోతుందండి. తీగ పాకం కూడా అక్కర్లేదు గులాబ్ జామున్కి. జస్ట్ పంచదార కరిగిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉంచితే సరిపోతుంది. ఇది కాస్త యాలకులు బాదం పౌడర్ ఇందులో కూడా వేసుకున్నాను. ఈ ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన చల్లారనిచ్చుకోవాలి. ఈలోపు వేరే పె పెనంలో ఆయిల్ వేసుకుని హీట్ చేసుకోవచ్చు. ఇది మెత్తగా కలిపి ఉంచుకున్నాం కదా, చిన్న చిన్న ఉండలుగా మీకు కావాల్సిన సైజులో చేసేసుకుని పక్కన పెట్టుకోండి.
మరీ పెద్ద ఉండలు కాదు, మీడియం సైజు ఉండలు చేసుకుంటే లోపల వరకు కూడా కరకరలాడుతూ వేగుతూ చాలా బాగుంటుంది. నేను వెనీలా ఎసెన్స్ వేసానండి. నచ్చిన వాళ్ళు వేసుకోండి, లేని వాళ్ళు లేదు. గుల్ జామున్స్కి ఏంటంటే వెనీలా ఫ్లేవర్ నాకు చాలా ఇష్టం, అందుకు వేసాను. నూనె వేడైపోయింది. కాజాలు ఎలా అయితే వేయించుకుంటామో అలాగే గులాబ్ జామ్స్ కూడా వేయించుకోవాలి. మరీ హై బాగా మరిగే మరిగే నూనెలో వేయకూడదండి, అలా అని బాగా చల్లగా ఉన్న నూనెలో కూడా వేయకూడదు. నూనె మరిగి చల్లారాలన్నమాట. బాగా వేడవ్వాలి, వేడయిన తర్వాత చల్లారాలి. అలాంటి నూనెలో వేయటం వల్ల లోపల వరకు ఉడుకుతాయి, పైన కరకరలాడుతూ వేగుతాయి అన్నమాట. ఒకవేళ వేసిన వెంటనే కూడా కలిపేయకూడదు, ఒక్క రెండు నిమిషాలు ఆగిన తర్వాత మాత్రం కలపాలి. అంతేనండి, టేస్టీ టేస్టీ గులాబ్ జాములు రెడీ అయిపోయాయి. లో ఫ్లేమ్లో అలా బాగా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకుని తీసిన వెంటనే పాకంలో వేయకూడదు. ఒక్క పది నిమిషాలు కానీ ఒక ఫైవ్ మినిట్స్ ఇలా కాస్త ఆరనించి వేయండి. తీసిన వెంటనే ఏం వేస్తే ఏమవుతుందంటే ఆ వేడికి పాకము వేడిగా ఉండి గులాబ్ జాములు వేడిగా ఉన్నాయనుకోండి, విడిపోతాయి, మెత్తబడిపోతాయి. మెత్తబడిపోయి పేస్ట్ లాగా అయిపోతాయి అన్నమాట. ఒక్క రెండు నిమిషాలు ఆరిన తర్వాత పాకంలో వేసుకుంటే త్రీ ఫోర్ డేస్ వరకు కూడా ఏమీ అవ్వవండి, బయటే ఉంటాయి హ్యాపీగా. కానీ మామూలు మనం చేసుకునే ప్యాకెట్ గులాబ్ జామ్స్ ఉంటాయి కదా, వాటికన్నా చాలా చాలా టేస్ట్ బాగుంటాయి. తప్పకుండా ట్రై చేసి చూడండి. షుగర్ పేషెంట్స్ మాత్రం ఒకటో రెండో తిని ఆపేయండి, లేకపోతే షుగర్ ట్యాబ్లెట్ ఎక్స్ట్రా పడుతుంది. అంతే అండి, మొత్తం అన్నీ రెడీ అయిపోయినాయి పనీర్ గులాబ్ జామ్. మీకు డ్రై ఫ్రూట్స్తో అలంకరించుకోవచ్చు. ఏదేమైనా ఇంట్లో చేసుకునే పనీర్ గులాబ్ జామ్. దీనికి ఇది పోటీకి ఏం కాదు, ఇది లేకుండా కూడా ప్యాకెట్ లేకుండా కూడా మన ఇంట్లో చాలా టేస్టీగా చేసుకోవచ్చు. నచ్చితే చేసి చూడండి ఒకసారి, టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి. తప్పకుండా షేర్ చేసి లైక్ చేసి కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు చేసినట్లయితే ఎలా వచ్చిందో కూడా చెప్పండి. Thank you. మీకు ఈ పన్నీర్తోనే ఇలా బాల్స్ చేసుకుని కవి కర్రీ కూడా చేసుకోవచ్చండి. ఈ కర్రీతో బిర్యానీ కూడా చేయొచ్చు. పన్నీర్ కర్రీ ఇలా బాల్స్ చేసి నేను చేసాను, అది కూడా.